ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ఒంగోలు నగర భక్త మార్కండేయ పద్మశాలీయ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వన సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వేమూరి లక్ష్మణ కళ్యాణ నందు జరిగిన ఈ కార్యక్రమంలో పద్మశాలీయ కుటుంబీకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. అనంతరం జరిగిన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గోలి తిరుపతిరావు మాట్లాడుతూ పద్మశాలీయ సంక్షేమం కొరకు సంఘం పనిచేస్తున్నారన్నారు. ఇప్పటికే ఆరామ క్షేత్రం ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. సంఘంలో నిరుపేద విద్యార్థులకు ఉన్నత విద్యకు అవసరమైన ఆర్థిక సాయం అందిస్తున్నట్టు తెలిపారు. అందరూ కలిసికట్టుగా సంఘ బలోపేతం కోసం కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో సంఘ గౌరవ సలహాదారులు గుద్దంటి లక్ష్మీనారాయణ, గుర్రం నాగేశ్వరరావు, మాచర్ల సుబ్రహ్మణ్యం, గోలి సీతారామాంజనేయులు, నల్లి మోహన్ శెట్టి, పరాల నాగరాజు, నక్కల ప్రసాద్ మరియు సంఘీయులు పాల్గొన్నారు.
ముఖ్యంగా క్లుప్తంగా ఏంటంటే ఈ కార్యక్రమం ఏంటంటే జస్ట్ మన కుల బాంధవులందరూ గెట్ టుగెదర్ ఆత్మీయంగా పలకరించుకోవడానికి ఉపకరిస్తుందని మనం ఈ వనభోజన కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నాము. వీలైనంత మటుకు ప్రతి ఒక్కరూ తమకు తెలిసిన వాళ్ళందరినీ ఈ ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు సహకరించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందువల్ల మీరు వేదిక మీద మీ పర్సనల్ డేటా కనుక తెలియజేస్తే అందరికీ చాలా ఉపయుక్తంగా ఉంటుందని భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహణ.
నమస్కారాలు. ఇందాక బాలకృష్ణ గారు చెప్పినట్టు 30 సంవత్సరాల క్రితం పద్మశాలి సంఘం ప్రకాశం జిల్లాని కౌత్రపు శ్రీనివాసరావు గారు వ్యవస్థాపక అధ్యక్షుడుగా దీన్ని స్టార్ట్ చేశారు. ఆయన స్టార్ట్ చేసినాక అలాగనే ఒక ట్రస్ట్ను కూడా, ఎడ్యుకేషన్ ట్రస్ట్ను కూడా ఒకటి స్టార్ట్ చేసి మన పద్మశాలి కుల చదువుకున్న మంచి మార్కులు వచ్చిన పిల్లలకి స్కాలర్షిప్లు ఇస్తూ ఎంతోమందికి తోడ్పడి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళ అభివృద్ధికి బాటలు వేసిన వ్యక్తి కౌత్రపు శ్రీనివాసరావు గారు.
అప్పుడు కుల సంఘాలు, ఆ సంఘం పద్మశాలి సంఘం ఉంది కాబట్టే ఎంతోమందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఎందుకంటే అప్పుడు కిషోర్ కుమార్ గారు ఇక్కడ ఎస్పీగా ఉన్నప్పుడు మన సంఘం, ఆయన మన కమ్యూనిటీ, మన కులానికి సంబంధించిన ఆఫీసర్ కాబట్టి ఆయన దగ్గర మన వాళ్ళకి చాలామందికి చీమకుర్తి, చీరాల కొన్ని ఏరియాల్లో ఇంటర్వ్యూలు వస్తే ఆ ఇంటర్వ్యూలు శ్రీనివాసరావు గారు వెళ్ళి మా వాళ్ళకి హెల్ప్ చేయండి, మీరు కాదు ఎవరు హెల్ప్ చేస్తారంటే అప్పుడు చాలా హెల్ప్ జరిగింది కొంతమందికి. అలాగనే కాదు, మాకు కూడా చాలా హెల్ప్ జరిగింది శ్రీనివాసరావు గారి వల్ల. మేము కూడా అప్పుడు మా తమ్ముడు ఉద్యోగం విషయంలో కూడా మాకు హెల్ప్ జరిగింది. అట్లా అంటే నేను అనేది ఏంటంటే మనలో మనల్ని ఉపయోగించుకోండి, నేను అనేది ఉపయోగించుకోండి, ఉపయోగించుకొని ముందు ముందుగా ఏదన్నా మనకు అవకాశాలు ఏదన్నా ఉన్నప్పుడు అవకాశాలు వినియోగించుకోవాలని పద్మశాల కుల సంఘ జిల్లా అధ్యక్షుడిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగనే ఆరామ క్షేత్రం, మనము ఇక్కడ పద్మశాలి ఆరామ క్షేత్రాన్ని మనకి అవకాశం వచ్చింది, అక్కడ కట్టుకున్నాం. ఆ ఆరామ క్షేత్రం ఒక విషయం ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి మన ఒంగోలులో స్థిరపడిపోయిన కొంతమంది మన కుల బాంధవులు అద్దె చేసుకోవడానికి కౌత్రపు శ్రీనివాసరావు గారు 6 లక్షలు శ్రీనివాసరావు గారి పేరున వాళ్ళ పిల్లలు మనకి డొనేషన్ చేశారు. ఇంకొక 5 లక్షల చిల్లరు మా తండ్రి పేరు మీద మేము ఇచ్చి మొత్తం 11.5-12 లక్షల దాకా అయింది. ఒక ఆరామ క్షేత్రాన్ని కట్టించాము. ఆరామ క్షేత్రంలో ఓన్లీ ఏమి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనోడికి ఎవరికైనా ఇబ్బంది అన్నప్పుడు వచ్చి అక్కడ అన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి కానీ ఏదన్నా చేసుకోవడానికి కానీ ఆరామ క్షేత్రం ఉపయోగపడింది. ఇలా కూడా కాకుండా పైన ఇంకొక బిల్డింగ్ వేసుకుంటే బాగుంటుందని మళ్ళీ మన కమిటీ వాళ్ళందరూ భావించి తలా కాస్త సందాలు వేసుకొని ఆ పైన కూడా ఒక పద్మశాలి ఆఫీస్, సంఘం ఆఫీసు, ఎవరన్నా వచ్చి పిల్లలు చదువుకోవడానికి ఏదైనా అవకాశం ఉన్నా కూడా, ఏదైనా వచ్చి ఏదైనా ఉన్నా కూడా ఒక ఆఫీస్ ఉండాలని పద్మశాలి కుల సంఘం ఆఫీసు అండ్ దీన్ని కూడా ఉపయోగించుకోవడానికి మనం అక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అయిపోయింది, స్లాబ్ అయిపోయింది. దానికి అందరు ఇచ్చారు. దానికి ఆ స్లాబ్ వరకు ఒకరు కొంత అట్లా అట్లా ఆ స్లాబ్ అయిపోయింది. ఇక పోతే గుర్రం నాగేశ్వరరావు గారు కొంత ఒక టైల్స్ కొన్ని కొన్ని ఇస్తా అన్నారు.
అలా మొత్తం కొంతమంది దాతలు సహాయంతో ఆ పైన పూర్తి చేయడం జరుగుతుంది. అది కూడా పూర్తి చేస్తే మనకి ఏదైనా ఆఫీస్కి ఏదైనా ఎవరైనా ఊరి నుంచి వచ్చి ఏదైనా అక్కడ రెస్ట్ తీసుకోవాలన్నా ఏదైనా అవకాశాలు అక్కడ ఉంటాయి. దానికంతా సుబ్రహ్మణ్యం గారు చూస్తున్నారు. సుబ్రహ్మణ్యం శ్రీహరి అని మా ఆఫీసులో ఒక చిన్న విషయం చెప్పాలని మైక్ తీసుకున్నానండి. పద్మశాలి గ్లోబల్ యాప్ ఏ కుల సంఘం తయారు చేయని ఇదిగా ఫస్ట్ మనం తయారు చేసాము. పద్మశాలి గ్లోబల్ యాప్ ఇది బార్ కోడ్ కూడా ఉంటుంది దీనికి. గ్లోబల్ యాప్ దీని విషయం ఏంటంటే ఈ గ్లోబల్ యాప్ అన్నీ వస్తాయి దీంట్లో. మన కమ్యూనిటీకి సంబంధించిన ప్రతి విషయము దాని ఉంటుంది. భావన ఋషి భద్రావతి దేవి గారి చరిత్ర ఉంటుంది, మన కుల చరిత్ర ఉంటుంది. దీంట్లో ఉద్యోగ అవకాశాలు అది ఉంటుంది. మ్యారేజెస్, కొంతమంది మ్యారేజెస్కి దాంట్లో పోస్ట్ చేసుకొని దాంట్లో చూసుకోవచ్చు. ఇంకా వచ్చేసి డాక్టర్స్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదన్నా మనకి ఏదైనా డాక్టర్స్ ఆరోగ్యం బాగోలేదు, మన డాక్టర్స్ ఎవరన్నా ఉండారా అని అంటే దాంట్లో ఎన్రోల్ చేసుకోవాలి డాక్టర్స్. ఇప్పుడు మా గోలి అన్నున్నాడు డాక్టర్ గారు సీతారామాంజనేయులు గారు, దీంట్లో ఎన్రోల్ చేసుకోవడంతో ఒంగోలు అంటంతో డాక్టర్ సీతారామాంజనేయులు గారు ఐ హాస్పిటల్ దుర్గా నరసింహం అని వచ్చింది. మనకి ఏదైనా సలహా కావాలనుకో మీరు ఫోన్ చేసి నేను పద్మశాలి అంటే నేను ఇటు సంగతి నాకు కళ్ళు ఇలా ఉండే ఇలా బాగలేవు అంటే నన్ను ఏం చేయమంటారంటే వారు సలహా చెప్తారు, మీకు సహకరిస్తారు. లేకపోతే మిమ్మల్ని హాస్పిటల్కి రమ్మంటారు. ఇక మీకేం కావాలన్నా కూడా అది ఆ ట్రీట్మెంట్కి మీకు తొందరగా పని అయింది. అలా దేశంలో ఎక్కడికి పోయినా జరిగింది. అన్ని ఏరియాలో డాక్టర్స్ దీన్ని ఎన్రోల్ అయి ఉంటారు. ఆ ఏరియాకు పోతే ఇది. ఇప్పుడు అదే సపోజు ఒక శ్రీశైలం వెళ్ళాం, మనకు రూమ్ కావాలి. ముందుగా వెళ్ళాలంటే ఎట్లా అంటే శ్రీశైల దేవస్థానం అనే దేవస్థానాలన్నీ సత్రంలో ఉంటాయి. ఆ సత్రంలో మీద కొడితే ఆ సత్రం మీద క్లిక్ కొడితే ఆ సత్రం చైర్మన్ ఎవరెవరు ఏంటి అనేది మొత్తం వస్తుంది. అవి మొత్తం వస్తాయి. ఆ సత్రం సంబంధించిన ఎక్కడెక్కడ అన్ని శ్రీశైలం కానీ అహోబిళం కానీ ఎక్కడైనా సరే మన సత్రంలో ఎక్కడ సత్రంలో ఉన్నా ఎక్కడ టెంపుల్స్ ఉన్నా అవన్నీ వస్తాయి. అన్నిటినీ ఉపయోగించుకో విధంగా, ఎందుకంటే ఈ సమాజంలో మనము డిజిటల్ యుగంలో కానీ ఏ టెక్నాలజీ, క్వాంటమ్ టెక్నాలజీ అని కొత్త కొత్త టెక్నాలజీలు, ఆ టెక్నాలజీకి మనం అప్డేట్ అవ్వాలి. కాబట్టి మనం దీంట్లో భాగంగానే ఈరోజు ఈ యాప్ను తయారు చేయడం జరిగింది. బార్ కోడ్స్ దీంట్లో ఉండే, దీంట్లో ఎన్రోల్ చేసుకోవడానికి ఒక్కొక్కరికి 100 రూపీస్. ఇది ఏదైనా కూడా 100, ఎందుకంటే నెలకి వచ్చేసి 60,000 రూపాయలు. ఏనా ఎంత అవుతుంది నెలకి? 60,000 రూపాయలు. దీని గురించి తయారు చేసిన మా అబ్బాయి దీని గురించి చెప్తాడు రెండు మాటలు.
ఇవ్వాలంటే 100 రూపీస్ పే చేసి మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ అందులో మెన్షన్ చేయాల్సి వస్తుంది. ఈ 100 రూపీస్ కాన్సెప్ట్ ఎందుకు అంటే ఎవ్రీ మంత్ ఈ అప్లికేషన్ మెయింటెనెన్స్కి we are spending more than 60,000 rupees. So ఈ అమౌంట్ మొత్తం ఇన్ని రోజులు ఒక సంవత్సరం నుంచి ట్రస్ట్ మెంబర్సే పెట్టుకుంటున్నారు. సో వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. అండ్ ఆల్సో ఇది ఒక నెట్వర్క్ ఎస్టాబ్లిష్ చేసుకోవటానికండి. పద్మశాలీలు ఈ ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళందరికీ మనమేమవుతాము, వాళ్ళ గోత్రాలు ఏంటి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ రూట్స్ అవన్నీ ఐడెంటిఫై చేసుకోవటానికి ఒక ప్లాట్ఫామ్ అంతే ఇది. ఇప్పటి వరకు నేను బిల్డ్ చేసి ఇచ్చింది వచ్చేసి ఒక బేసిక్ వర్షన్ అనుకోండి. కాకపోతే ఇందులోనే మ్యాక్సిమం అన్నీ మనకు కావాల్సిన బేసిక్ నీడ్స్ అన్నీ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. In future based on people's request మేము దీన్ని అప్గ్రేడ్ అయితే చేస్తామండి. సో ఫార్ మనకి ఇందులో 320 మంది యూజర్స్ మాత్రమే ఉన్నారు. తెలిసిన వాళ్ళు మేము ఫోన్స్ త్రూ ఫార్వర్డ్ చేసి ఆన్బోర్డ్ చేసుకునే యూజర్స్ వీళ్ళందరూ. మనం ఏంటి అంటే ఇట్లాంటి సభలకు వచ్చినప్పుడు what I been thinking, barcode ఒకటి ఇస్తాను. సో ఎక్కడైనా సరే అది స్కాన్ చేసుకొని మీరు అప్లికేషన్ డైరెక్ట్గా గూగుల్ అండ్ ఆండ్రాయిడ్ వర్షన్స్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు మెంబర్షిప్స్ ఏమన్నా తీసుకోవాలి అనుకుంటే దాంట్లో యాప్లో మీకు ఈజీగానే డైరెక్ట్ చేసుకోవచ్చు. అంత కాంప్లికేటెడ్గా ఏం చేయలేదు నేను. అండ్ సెకండ్లీ, మీకు అసలు డబ్బులు కట్టడం ఇష్టం లేదు అన్నా కానీ still you can use the application. మీకు ఏంటి అంటే పద్మశాలీలు అసలు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, మన రూట్స్ ఏంటి, ఇవన్నీ చెప్పటానికి చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్స్ వీళ్ళు రాసిన స్క్రిప్ట్ ఏదైతే ఉందో దాన్నే నేను ఉపయోగించుకొని అప్లికేషన్లో పెట్టడం జరిగింది. అండ్ సెకండ్, పద్మశాలి సత్రాలు, దేవస్థానాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మన కళ్యాణ మండపాలు రిజర్వేషన్ చేసుకోవాలన్నా అక్కడ ఎవరిని కలవాలో ఏంటో తెలియక చాలామంది తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్తారని చెప్పి చాలామందిని అడగడం జరుగుతుంది. అంత టైం కూడా వేస్ట్ కాకుండా ఇక్కడే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్, అడ్రస్లు, లొకేషన్స్ ఎక్కడెక్కడ ఉంటే అన్నీ డేటా తీసుకొని అప్లికేషన్లో పెట్టేశామండి. That's second. And third వచ్చేసి ఉద్యోగాలు. డిగ్రీ చేసి ఉద్యోగాలు, సాఫ్ట్వేర్లు, డాక్టర్స్ అండ్ గవర్నమెంట్ ఉద్యోగాలు నోటిఫికేషన్స్ పడుతుంటాయి, అవి చాలామందికి తెలియదు. సో ఇందులో ఎవ్రీ డే అప్డేట్ చేస్తూనే ఉంటారు స్టాఫ్. సో ఈ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మనకి నోటిఫికేషన్స్ రూపంలో వస్తే మనం అవి ఓపెన్ చేసుకొని మనకు ఉపయోగపడేది ఏదైనా ఉంటే డైరెక్ట్గా దాన్ని క్లిక్ చేస్తే యాప్లో ఎక్కడ ఏంటో తీసుకెళ్ళిపోతుంది. అప్లికేషన్ ఫామ్ ఓపెన్ చేసుకొని మనం ఫిల్ చేసుకొని జాబ్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఆల్సో అప్లై చేసిన తర్వాత వాళ్ళు చూసారో లేదో ఇవన్నీ మనకు తెలియాలి కదా. ఆ కంపెనీ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. ఆ కంపెనీ వాళ్ళకి డైరెక్ట్గా మీరు ఫోన్లో ఈమెయిల్ పెట్టి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అది ఉద్యోగం ఎత్తుక్కునే వాళ్ళకి. డిగ్రీలు చేసి, ఇట్లా డిగ్రీలు చేయకుండా చాలామందికి డ్రైవర్ ఉద్యోగాలు కావాలి, వాచ్మెన్ ఉద్యోగాలు కావాలి, సర్వెంట్ ఉద్యోగాలు కావచ్చు. ఇవి కూడా ఎవరంటే వాళ్ళని తెలుసుకొని మనం తెలియకుండా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోలేము. కాబట్టి మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే సర్వెంట్, పని మనుషులు వీళ్ళు ఉంటారు. అమ్మ నాకు ఇంకా వేరే ఇంట్లో ఏదైనా పని ఉంటే చెప్పండి అమ్మా అంటే మీకు వేరే పక్కింట్లో వాళ్ళకి పంపడం ఆబ్వియస్గా ఇష్టం ఉండదండి. ఇక్కడ ఎక్కడ అక్కడ ఎక్కడ చెప్తారు. సో అందుకని మనం ఏం చేస్తామంటే మనకు తెలిసిన వాళ్ళ ఇంటికి ఎక్కడికో పంపాలనుకోవడం కాబట్టి అందులో పెట్టేసేయచ్చు. ఇక్కడ కాకపోతే 10 ఇళ్ళ దూరంలో, 20 ఇళ్ళ దూరంలో మనకు తెలిసిన వాళ్ళు, మనకు తెలియని వాళ్ళు ఎవరో ఒకరు ఈ అప్లికేషన్ వాడుతూ ఉంటారు. వాళ్ళకి నోటిఫికేషన్ దూరంలో ద్వారా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళటం జరుగుతుంది. అండ్ వాళ్ళకి ఇష్టం ఉంటే ఉద్యోగం అనేది తీసుకోవటం. ఓకే, అండ్ మ్యాట్రిమోనియల్ అండి. మ్యాట్రిమోనియల్ ఇది ఇంకా కంప్లీట్ కాలేదు, బట్ సో ఫార్ మనకి ఎంతవరకు ఉపయోగం ఉంటుందో అంతవరకు బయోడేటా షేర్ చేసుకోవచ్చు, ఫోటో షేర్ చేసుకోవచ్చు, లొకేషన్ చెప్పుకోవచ్చు. దీని వరకు అప్లికేషన్ బిల్డ్ చేసామండి. మీకు ఇంకా ఏదన్నా ఆలోచనలు ఉంటే ఇది అప్లికేషన్లో ఉంటే బాగుంటుంది అనుకుంటే ఇందులో మీరు మాకు మెసేజ్ పెట్టచ్చు. బేస్డ్ ఆన్ that మేము అప్డేట్స్ అనేది చేస్తామండి. Thank you.
Prakash Rao గారు చాలా సంతోషం అండి. ఎంతో ప్రతి సంవత్సరం మీరు కాదనకుండా దగ్గర దగ్గరగా 30 సంవత్సరాల నుంచి ఇస్తున్నారు మీరు. ఇది చాలా నిజంగా చాలా గ్రేట్. ఇది ఎలాంటి వారు దాతలు ఉండబట్టే కమిటీ వారు అన్ని చేయగలుగుతున్నారు. Thank you sir, thank you very much sir.